మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య మనం చూసుకున్నట్లయితే ఇద్దరు కొడుకులున్న తల్లి ఒక కొడుకున్న తల్లికి Bangles ఇవ్వాలి అని చెప్పేసి మనకి సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది ఒక వీడియో.
అంటే ఒక కొడుకున్న తల్లి ఇద్దరు కొడుకులున్న తల్లి దగ్గరికి వెళ్ళి భిక్షాటం చేసి గాజులు తెచ్చుకోవాలి, ఈ
ఇలా అవుతుంది. అయితే దీంట్లో నిజంగా శాస్త్ర ప్రమాణం ఎంతవరకు ఉందంటారు?
అయ్యో మీకు ఒకటే తెలుసు అయితే, ఒక కొడుకున్న తల్లి ఏమో ఇద్దరు కొడుకులున్న తల్లి దగ్గరికి వెళ్ళి Bangles తెచ్చుకోవాలి, ఇద్దరు కొడుకులున్న పిల్లలేమో ముగ్గురు కొడుకులున్న పిల్లల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి, ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళేమో నలుగురు కొడుకులు వెళ్ళి తెచ్చుకోవాలి, నలుగురు కొడుకులు ఉన్న వాళ్ళు ఐదుగురు కొడుకులు వెళ్ళి తెచ్చుకోవాలి.
<laughs>
ఇది తెలీదా మీకు?
<laughs> ఆ! తెలీదు. అచ్చా! ఇదే <laughs>
ఏంటండి ఏంటండి లేకపోతే పిచ్చి జనాలకి. శాస్త్రంలో ఎక్కడా లేదమ్మా ఇది, ఎక్కడా లేదు ఇది.
హ్మ్.
ఇది ఇక్కడ ఉంది ధర్మసింధు నిర్ణయ సింధు పుస్తకాల్లో ఉందా? మన మనకేంటి ప్రమాణికము అంటే మనకి రాసు రాశారు నువ్వు ఏ రోజు ఏ పని చేయాలి అనేటువంటి దాన్ని, అది పాటించాలి. కానీ ఇవన్నీ పిచ్చి పిచ్చివి.
హ్మ్.
లేదా నేను సోషల్ కమ్యూనికేషన్స్ పెంచుకోవడం కోసం ఇస్తానండి, నేను వాళ్ళకు గాజులు ఇస్తాను, వాళ్ళు నాకు గాజులు ఇస్తారు, ఇది గుడ్.
సాధారణంగా ముత్తైదువుకి పండగ రోజు గాజులేయడం మంచిది.
ఇస్తారు, గాజులే ఇస్తారు. మనకి ఇంట్లో ఏదైనా నోములు వ్రతాలు చేసుకుంటాం చేస్తారు, అప్పుడు గాజులే ఇస్తారు.
ఆ! అవును. అవును.
గాజులు, ఆకు, ఒక్క, అరటిపండు, జాకెట్, ఇవన్నీ ఎందుకు ఇస్తారు అంటే అది మంచి ప్రక్రియ అని.
తాంబూలం. ఆ! అవును.
అంతేగాని ఖచ్చితంగా ఒక్క కొడుకున్న వాళ్ళు ఇవ్వాలి, ఇద్దరు కూతుర్లు ఉన్న వాళ్ళు ఇవ్వాలి, ఒక కూతురు ఉన్న వాళ్ళు ఇవ్వాలి, ఇట్లాంటివి ఏమీ లేవు.
Sankrathi పండగకి కీడొచ్చింది కాబట్టి ఇది చెయ్యాలి.
లేదు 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 అట్లా ఏం లేదు.
<laughs> హ్మ్.
ఒక కొడుకు ఉన్న వాళ్ళు ఇవ్వాలని, రెండు కొడుకు ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు ఇవ్వాలని ఇట్లాంటివి ఏమి అసలు లేవమ్మా శాస్త్రంలో. ఇదేదో ఊరికనే పుకారుగా లేపారు. జనాలకి ఏంటంటే కొన్ని కొన్ని తెలియక పాపం వాటిని ఎక్కువగా చూస్తూ, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక భయం ఉంటుంది లోపల, అయ్యో ఒక్కొక్క కొడుకున్నాడు నాకు, సరే ఇది చేసేస్తే అయిపోయింది, ఏమైపోయింది ఇప్పుడు ఒక ఇరవై రోజులు ఇరవై రూపాయలు గాజులు, ఇవి తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటారు వాళ్ళకి వెళ్ళి ఇచ్చేస్తాను, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటాను, ఏముంది అని అనుకుంటాం.
అవును.
కానీ మూఢత్వంలోకి వెళ్ళకూడదు, ఇదంతా మూఢత్వం.
ఆ! అంతే.
శాస్త్రం ఏం చెప్తుంది? శాస్త్రం మకరం రోజు మారుతున్నాడు కాబట్టి సూర్యుడు లోపల పితృదేవతలు ఉంటారు కాబట్టి, సూర్యుడు లోపలే ఉంటారు పితృదేవతలు ఉంటారు కాబట్టి వాళ్ళు తీసుకొని వారికి చంద్రుడి రూపంలో ఇస్తారు కాబట్టి చంద్రుడు ఈ ఔషధాలు పండించడానికి కారకులు అవుతారు కాబట్టి ఆ రకంగా నువ్వు చేయడం ద్వారా లోకానికి అందరికీ హితం చేస్తున్నావు అనేది శాస్త్ర ప్రమాణం.
హ్మ్.
అది చేయాలి. కానీ గాజులు ఇవ్వడం, గాజులు ఇవ్వండి తప్పులేదు, కాకపోతే ఇదేదో దీనివల్లే ఇవ్వాలని అనుకోకండి. ఫ్రెండ్స్ ఉన్నారు చక్కగా నలుగురు గాజులు కొనుక్కొని ఇవ్వండి, తప్పే ఉంది. నాలుగు రైకులు ఇవ్వండి నలుగురికి, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి, ఎక్స్చేంజ్ చేసుకోండి, ఆప్యాయతలు పెరుగుతాయి, ప్రేమలు పెరుగుతాయి. అంతేగాని దోషం అనే భావంతో మాత్రం చేయొద్దు. ఇది చేయకపోతే ఏదో అయిపోతుంది, it's wrong. ఇది చేయడం వల్ల సత్సంబంధాలు పెరుగుతాయి, మంచిది, ఇవ్వండి మంచిగా. ఆ రోజు మా ఫ్రెండ్ ఎవరో ఏదో గాజులు చూశారండి, ఆవిడకి బాగా నచ్చినట్టున్నాయి కానీ ఆ రోజు ఆవిడ కొనుక్కోలేకపోతే నేను తీసుకెళ్ళి ఇస్తాను సర్ప్రైజ్ అని ఇవ్వండి, తప్పు కాదు.
అవును.
కదా. అట్లా
లేదా మీరు చెప్పినట్టు పండగ రోజున ఎవరికన్నా ఇస్తే ఆ తాంబూలం ఇస్తేనో లేకపోతే ఆర్జం ఇస్తేనో చాలా మంచిదని చెప్పారు.
తాంబూలం ఇవ్వడం చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
అలా ఇచ్చినా కూడా బావుంటది.
ఇలాంటివి చాలా ఉన్నాయమ్మా, ఒకటి రెండు కాదు, చాలా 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 ఉన్నాయి.
అవును.
ఒకటే గుర్తుపెట్టుకోవాలి, శాస్త్రంలో ఎప్పుడైనా ఇలాంటివి వచ్చినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, శాస్త్రంలో దీని గురించి ఏమైనా చెప్పారా? రెండు పుస్తకాలు కొనుక్కొని ఇంట్లో పెట్టుకోండి, నిర్ణయ సింధు, ధర్మ సింధు అని ఉంటాయి రెండు.
హ్మ్.
అంటే ఏ విషయాన్ని నువ్వు ఎలా నిర్ణయం చేయాలి, ఏ ధర్మం నువ్వు పాటించాలని ఉంది. ఆ రెండు పుస్తకాలు కొన్ని కొంచెం కాకపోతే రాసే రాత కొంచెం గ్రాంధికంగా ఉంటుంది, కొంచెం కష్టపడాలి తెలుసు అర్థం చేసుకోవడానికి. తెచ్చుకొని పెట్టుకున్నామంటే ఇదేమైనా ఉందా అని చెప్పి తిప్పి చూస్తే ఏముండదు అక్కడ.
సో, అంటే చాలా మందికి ఈ సోషల్ మీడియా ద్వారా కొంతమంది నిజమే అని నమ్మేసి ఆహ్, ఏమన్నా అయిపోతుందో అన్న మీరు చెప్పిన భయంతోటి చాలామంది ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
అవును అవును అవును
సో, వాళ్ళకి ఆ భయం పోగొట్టడానికి చేసిన ఒక చిన్న ప్రయత్నం మాత్రమే, అది కూడా మీ ద్వారా.
అంతే తల్లి, అంతే తల్లి, అంతే. ఎందుకంటే అమ్మా నువ్వు అక్కడ వంద రూపాయలతో ఖర్చు అవుద్ది మహా అంటే రెండు వందల రూపాయలు ఖర్చు అవ్వచ్చు గాజులకి.
అంతే.
ఇంకా చీప్ గాజులు ఇరవై ముప్పై రూపాయల గాజులు కొనుక్కోవచ్చు డబ్బులు లేకపోతే. కానీ అక్కడ డబ్బులు కాదు మ్యాటర్, భయం.
భయం.
ఎందుకు భయపెట్టాలి,
ఆ! ఏదైనా అయిపోతుందేమో అన్న భయం.
ఏదైనా అయిపోతుందేమో. ఎందుకంటే అమ్మా ఎప్పుడు కూడా అనవసరమైన భయాలు పెట్టుకోకూడదు. మన సబ్ కాన్షియస్ మైండ్ కనెక్ట్ అయితే లేనివి కూడా జరుగుతుంటాయి కాబట్టి అస్సలు పెట్టుకోకూడదు.
అవును.
మన శాస్త్రాలన్నీ కూడా భయపెట్టడానికి ఎక్కువగా ఎక్కడా లేవు, నువ్వు అభివృద్ధిలోకి రావడానికి ఉన్నాయి అన్నీ కూడా. నువ్వు పితృదేవతలకు చేయంటే నీ వంశం అభివృద్ధి అవుతుంది. పశువులకు చేయమన్నారు ఎందుకు అంటే, ఇంకోటి మీకు ఇంకొక విషయం చెప్పాలి, కనుమకు సంబంధించిన ఒక విషయంలో చెప్తాను నేను మీకు.
హ్మ్.
పశువులకి ఎందుకు చేసేవారు అంటే, నువ్వు ఎవరి ద్వారా అయితే ఒకప్పుడు మొత్తం పశు సంపదే మనిషికి, వ్యవసాయము, పశువులు, ఇంతే.
అవును. పశువులు. అవును.
ఏదైనా చిన్న వర్తకం చేసుకునేవారు. ప్రతి ఇంట్లో కూడా గోవు ఉండేది. నువ్వు దాని ద్వారా నువ్వు పాలని అన్ని పొందుతున్నావు కాబట్టి, దాని నుంచి నువ్వు లబ్ధి పొందుతున్నావు కాబట్టి దానికి ఏదైనా చేయనేవారు.
హ్మ్.
ఇప్పుడు మనం ఈ కాలంలో ఉన్నాం కాబట్టి మనం ఎవరెవరి ద్వారా లబ్ధి పొందుతున్నాం వారికందరికీ ఇవ్వాలి. ఒక ముక్కలో చెప్పాలంటే అలా ఇవ్వండి, తప్పేముంది.
అంతే. హ్మ్.
ఈ గాజుల కార్యక్రమాలు ఏముంది, ఇవ్వండి, గాజులు ఇవ్వద్దు అనట్లేదు. కానీ ఇదేదో అయిపోతుంది, నాకు ఒక్క కొడుకున్నాడు కాబట్టి నేను ఈ పని చేస్తాను, ఇద్దరు కొడుకున్నారు కాబట్టి నాకు అక్కర్లేదు, ముగ్గురు ఉన్నారు కాబట్టి ఇంకా అక్కర్లేదు, అలా కాదు.
అంటే సాధారణంగా గాజులు, కుంకుమ ఇవన్నీ మనం సుమంగళి వస్తువులుగా భావిస్తూ ఉంటాం కాబట్టి తొందరగా అంటే కొంతమంది సెన్సిటివ్‌గా ఉన్న వాళ్ళు తొందరగా కనెక్ట్ అయిపోయి ఏమైనా అయిపోతుందని భయంతో ఉంటారు.
<laughs> అవును అవును సెన్సిటివ్గా, అవునవునవును, అంతే అంతే అంతే.
సో, చాలా మంచి క్లారిటీ ఇచ్చారు గురువుగారు.
<chuckles>
ఆహ్, భయాలేం పెట్టుకోకుండా హ్యాపీగా Sankrathi చేసుకొని <chuckles> పితృదేవతల ఆశీస్సులు ఉంటే అన్నీ బావుంటాయి.
భయాలేం పెట్టుకోకూడదు. అన్నీ బాగుంటాయి, అంతే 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 అమ్మ, అంతే.
అంతేనా గురుగారు?
దేవతా ఆశీస్సులు, పితృదేవతా ఆశీస్సులు రెండు లలితా అమ్మవారే అని చెప్పి లలితాసహస్రనామాల్లో ఉంటుంది.
హ్మ్.
తనే తన శక్తే దేవతా రూపంలోనే ఉంది. దేవతల శక్తి ఇచ్చేది ఆవిడే, పితృదేవతల శక్తిని ఇచ్చేది కూడా ఆవిడే అని చెప్పి లలితా సహస్రనామాల్లో చాలా స్పష్టంగా ఉంటుంది. అది లలితా అమ్మవారు అనే భావంతో చేయాలి పితృదేవతలది కూడా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.